Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ మీ ముందుకి కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. సో మేము ఎక్కడ ఉన్నామనేది మీకు ఆల్రెడీ కొంచెం ఐడియా వచ్చేసి ఉంటుంది. అదేనండి, మా వాళ్ళ function ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. సో నేను, మా అత్తయ్య గారు, మా అబ్బాయి అయితే వచ్చాము. ఆయన యాజ్ యూజువల్ ఆయన వర్క్ ఉంటుంది కదా, ఆయన దానికైతే వెళ్ళిపోయారు. అలాగే మా పాపను కూడా స్కూల్లో దింపేసి వచ్చామన్నమాట. సో మేము ఎక్కడికి వచ్చామనంటే మా అత్తయ్య గారు వాళ్ళ చుట్టాల్లో ఒక అమ్మాయికి పెళ్లి కుదిరిందండి. సో రేపు పెళ్ళి అనమాట. సో అందుకని వాళ్ళు ఏంటంటే పెళ్లి కూతుర్ని అది చేస్తున్నారని మేమైతే అక్కడికి వెళ్ళామన్నమాట. సో పెళ్ళికి వెళ్ళడం కొంచెం అవ్వదండి, ఎందుకంటే ఆయనకైతే ఆయన పని ఆయనకు ఉంటుంది, రావడం అవ్వదు. అలాగే పిల్లలకి స్కూల్ అది ఉంటుంది కదా. సో అంటే ఆయన కుదరట్లేదని ఇంకా వెళ్ళడం అవ్వట్లేదన్నమాట. ద్రాక్షారామంలో పెళ్ళి అనమాట అండి. సో ఏంటంటే సర్లే ఇక్కడ పెళ్లి కూతురుని చేస్తున్నారు కదా అని చెప్పేసి ఇక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సో ఏంటంటే పెళ్లి కూతురుని అయితే కొంచెం ఒక ఇబ్బంది వల్ల మీకైతే చూపించలేకపోతున్నాను. మామూలుగా అకేషన్ అంతా కూడా చూపిద్దామని అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, పెద్దమ్మలు గారు అనమాట ఇక్కడ నించున్న ఆవిడ. వీళ్ళ తోటికోడలు కూతురే అనమాట అండి పెళ్లి కూతురు. సో అయితే చాలా బాగా చేశారండి. పైన ఇందాక డెకరేషన్ అంతా చూసారు కదా, డెకరేషన్ బాగుంది సింపుల్గా. అండ్ అలాగే పైన అంతా కూడా చూసారు కదా, ఇవన్నీ టెంట్లు అవి వేశారనమాట. పొద్దున్న అయితే మామూలుగా లేదండి వర్షం అసలు. కిందంతా పాపం ఇంకా చెమ్మగా ఉంది కానీ పైన అంతా ఫుల్గా తడిసిపోయినట్టుంది. మళ్ళీ ఎండకు ఆరిపోయింది. మార్నింగ్ తెల్లవారుజాము నుంచి వర్షం ఉందండి, చాలా గట్టిగా కురిసిందనమాట. మామూలుగా లేదు అసలు, చాలా ఎక్కువగా కురిసింది. సో అసలు ఈ పెళ్లి కూతురు చేసే ఫంక్షన్కైనా కూడా వెళ్తామా లేదా అని అనుకున్నాము, కానీ అదేంటో మరి వెంటనే తెరిపించే ఎండ అది వచ్చేసింది అనమాట. అసలు వర్షం చాలా అందంగా ఉంటుంది కానీ ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు మాత్రం కొంచెం ఇబ్బందిగాను ఉంటుంది. అలాగే function వాళ్ళకైతే భయంగా కూడా ఉంటుంది, వచ్చిన వాళ్ళందరినీ ఎక్కడ కూర్చోబెట్టాలా, ఎలాగ భోజనాలు అవి ఎలా పెట్టాలా అని. సో అదండి మొత్తానికి function అయితే అలా జరుగుతూ ఉందన్నమాట. function టైంకి మాత్రం మొత్తం తెరిపించింది, ఎండ అది వచ్చేసింది, బాగానే ఉంది. సో ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు, పెళ్లి కూతురు వాళ్ళ చెల్లెలు అనమాట. ఇంక ఇటుపక్క కూర్చున్న వాళ్ళందరూ కూడా కుమారి గారు అంటే అక్కడ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు అనమాట అండి. సో ఇటువైపు ఏమో ఇటువైపు చుట్టాలు కూర్చున్నారు. ఇదిగోండి మా వాడు చూడండి ఈ లోపల, వాడికి ఇంకా ఆడుకోవడానికి పిల్లలు అది ఎవరు లేరు కదా, ఇంకెవరు కనిపించలేదని చెప్పి చూడండి నా ఒళ్ళో అయితే పడుకుని నిద్ర వచ్చేస్తుందమ్మా, ఆకలి వేసేస్తుంది ఇలా అలా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంట్లో ఏమో మనం పెడుతూ తిరుగుతూ ఉంటే మాత్రం తినరు, అలాగే ఇలాగ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం అది ఇది ఇది అది అంటూ ఆకలి ఆకలి అని చెప్తూ ఉంటారనమాట అసలు. ఇదిగోండి అత్తయ్య గారేమో చుట్టాలందరితోనూ మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుకుంటూ ఉంటే ఇంతట్లో భోజనం టైం అయిపోయిందనమాట అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కుర్చీలు బెంచీలు అన్నీ వేసేస్తున్నారనమాట, భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నారు. అండ్ అలాగే ఏంటంటే మీకు డెకరేషన్ అంతా చూపిద్దామని ఈ లోపల ఇదంతా తీస్తున్నాను అనమాట. సో చూడండి, మామిడాకులు కంపల్సరీ కదండి ఏ శుభకార్యమైనా, అలా అందంగా కట్టారు. అండ్ అలాగే మనం ఇప్పుడు చూసిన ప్లేస్ అంతా ఇదనమాట అండి. అండ్ అలాగే ఏంటంటే కింద కూడా ఇదిగోండి కొబ్బరాకులు ఇవన్నీటితో ఇక్కడ వేశారనమాట. పెళ్ళిళ్ళగానే ఆ కళ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
సో చుట్టూరా అంతా కూడా వీళ్ళకి ప్లేస్ పచ్చదనం అది బాగుందండి. చూస్తున్నారు కదా, మా వాడు చూడండి ఈ లోపల ట్యాంక్తో అల్లరి అల్లరి చేసేస్తున్నాడు అనమాట. వాడిని ఎలా విప్పి బిగించేయాలని ఆలోచిస్తున్నాడు. సో ఇక్కడైతే సరే కదా అని చెప్పి ఇంకా కిందకైతే వెళ్ళి కాసేపు కూర్చుని వద్దామని కిందకి వెళ్తే కింద చూడండి మా వాడు గొడుగు దొరికేసింది అంతే. ఇంకా దాన్ని అమ్మ వాన వస్తుంది పట్టుకో ఆడుకుంటాను ఓపెన్ చెయ్యి ఇలా అలా అని చెప్పేసి ఫుల్గా వాటితో అయితే ఆడుకుంటున్నాడు అనమాట. చూడండి నేను ఓపెన్ చేయకపోయినా వాడే ఎలాగోలా ట్రై చేస్తూ మొత్తానికైతే ఓపెన్ చేసి ఆడుకుంటున్నాడు అనమాట. సో ఇంకా ఏదో అయిపోయింది, అది బోర్ కొట్టింది, పక్కకైతే వచ్చేసాడు మళ్ళీ. ఇక్కడైతే ఏంటంటే అండి మా మామయ్య గారి ఫ్రెండ్ అనమాట అండి ఇక్కడ కనపడే ఆయన. సో మా మామయ్య గారు ఆయన చాలా ఏళ్ళు ఫ్రెండ్షిప్, ఉద్యోగం కూడా ఒకే చోట అనమాట అండి. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పెద్దమ్మల గారు వాళ్ళ అబ్బాయి, కోడలు అండ్ వాళ్ళ పిల్లలు అనమాట అండి వీళ్ళు. సో వాళ్ళ మనవలు అనమాట. వీళ్ళని చూసాకైతే మా వాడికి మంచి హుషారు వచ్చిందనమాట అండి. అమ్మ నేను ఆడుకుంటాను అన్నయ్యలతో అని చెప్పి. కొంచెం పైకి ఎక్కి వెళ్ళలేని పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, సో అలాంటి వాళ్ళకి ఒక నలుగురికి మాత్రం ఇక్కడ వడ్డిస్తున్నారనమాట అండి. వాళ్ళకే అనమాట ఇక్కడ భోజనాలు. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ ఇద్దరు మామగారులను చూస్తున్నారు కదండి. ఈవిడ పేరు భానుమతి అండి. ఈవిడ ఏంటంటే ఇందాక పెద్దమ్మల గారు అన్నాను కదా, వాళ్ళ అత్తయ్య గారు అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే function అయితే చాలా బాగా జరిగిందనమాట అండి. ఏంటి ఫంక్షనే చూపిస్తోంది, విందు చూపించట్లేదు అనుకుంటున్నారు కదా, ఇదిగోనండి వచ్చేసాం విందుకి. సో ఇక్కడ ఐటమ్స్ ఏంటో చూసేద్దామా? అన్నం, పప్పు, మామిడికాయ పప్పు, అలాగే కాలీఫ్లవర్ ఫ్రై అండ్ అలాగే పులిహార, బూర్లు, అరటికాయ బజ్జీ, గోంగూర పచ్చడి, కొబ్బరికాయ పచ్చడి, దొండకాయ ఫ్రై, సో పులుసు అండ్ పెరుగు. బాగుంది కదండి ఐటమ్స్ అయితే. ఇదిగోండి ఇక్కడ అందరూ కూడా భోజనాలు అయితే చేసేస్తున్నారనమాట. చూడ్డానికే కాదండోయ్, తినడానికి కూడా ఐటమ్స్ అవి చాలా బాగున్నాయన్నమాట. సో మా వాడైతే చూసారా, ఇంకా ఇలాంటి ఫంక్షన్స్ ఏమైనా వస్తే భోజనం అయితే అసలు ఎక్కదండి వాడికి. సో మనం ఎన్ని రకాలు పెట్టినా సరే ఆ చిప్స్ ఉంటాయి చూసారు, వాటిని అయితే వదలడనమాట. ఇంకా చిప్స్ చిప్స్ అని చెప్పి ఇంకా అవే ఎంతైనా సరే అవే భోజనం చేస్తూ ఉంటాడు. సో భోజనం అయితే తినేసి ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఆయన వచ్చేసారండోయ్. అప్పటికి కరెక్ట్గా మేము వచ్చే టైంకి వచ్చారనమాట. అమ్మయ్య అనుకున్నాను. ఇదిగోండి ఈ లోపల ఏంటంటే గిఫ్ట్ బాక్స్ చూస్తున్నారు కదండి, ఇదనమాట అండి వాళ్ళు పంచింది. సో మీకైతే చూపిద్దామని షేర్ చేస్తున్నాను. గిఫ్ట్ అయితే బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది అండి. function విశేషాలు, మేము కూడా పెళ్ళికి వెళ్దామని అనుకున్నాము. కాకపోతే ఏంటంటే వాన అది ఉంది, రోడ్లు అవి బాగాలేవన్నారు. బండి మీద వెళ్దాం అనుకుంటే అలా కాదు, బస్సులు అవి అంటే వానలు అవి ఎక్కువగా ఉన్నాయి కదా, పిల్లలతో ఇబ్బంది అవుతుందేమో అని ఇంకా ధైర్యం చేయలేదనమాట. అలాగే కాకుండా ఆయన కంటిన్యూస్ వర్క్స్ అవి కూడా ఉంటాయి కదా, మధ్యలో సెలవు ఇవ్వరు. సో అందుకని కూడా వెళ్ళడం అవ్వట్లేదనమాట. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Stay tune to Kushi sisters.